ఇందిరమ్మ ఇండ్ల కోసం ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారు సర్వే బృందాలు వచ్చినప్పుడు తప్పనిసరిగా అందుబాటులో ఉండాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కోరారు. ఈ నెల ముప్పై ఒకటి వరకు సర్వే నిర్వహించడం జరుగుతుందని, అందువల్ల ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న ప్రతి దరఖాస్తుదారు సర్వే బృందాలకు అందుబాటులో ఉండి వారి ఫోటోతో సహా ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్లు, ఇతర వివరాలను సమర్పించాలని కోరారు. ఇందిరమ్మ ఇండ్ల దరఖాస్తుల పరిశీలనపై శుక్రవారం ఆమె జిల్లా మండల స్థాయి అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. సర్వే నిర్వహించే సమయంలో ఎవరైనా దరఖాస్తుదారు ఇతర ప్రాంతానికి వలస వెళ్లినట్లయితే వాట్సాప్ ద్వారా సమాచారాన్ని తెలియజేసి అందుకు సంబంధించిన రుజువును సర్వే బృందాల వారి దగ్గర ఉంచుకోవాలని తెలిపారు. ఈ నెల ముప్పై ఒకటిలోగా సర్వే పూర్తి చేయడం జరుగుతుందని, అందువల్ల దరఖాస్తుదారులు సర్వే బృందాలకు సహకరించి వారి పూర్తి వివరాలు, ఫోటోలు ఇవ్వాలన్నారు. సర్వే చేసే పంచాయతీ కార్యదర్శులు, ఇతర అధికార బృందాలు తప్పనిసరిగా దరఖాస్తుదారుణ్ణి ఇంటి ముందు నిలబెట్టి ఒక ఫోటో, ఇల్లు రూఫ్ కనిపించే విధంగా మరో ఫోటో, ఇంటి లోపల భాగం ఒక ఫోటోను తప్పనిసరిగా అప్లోడ్ చేయాలని ఆదేశించారు. సర్వే వివరాలు నమోదు చేసే ఉద్యోగులు తప్పనిసరిగా సర్వేలో అన్ని అంశాలపై అవగాహనతో నింపాలని, తొందరపడి సబ్మిట్ చేయవద్దని, ఏవైనా సాంకేతిక సమస్యలు తలెత్తితే నిర్ధారణ చేసుకున్న తర్వాత అప్లికేషన్లు సమర్పించాలని అన్నారు. దేవరకొండ, మిర్యాలగూడ, చండూరు తదితర డివిజన్లో పెండింగ్ ఎక్కువగా ఉన్న మండలాలు, గ్రామాల సర్వేను వేగవంతం చేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. సర్వేకు వచ్చే విషయాన్ని గ్రామాలలో మరోసారి టామ్టామ్ ద్వారా ప్రజలకు తెలియజేయాలని చెప్పారు. అన్ని గ్రామాలు, మున్సిపాలిటీలలో మరోసారి అవగాహన కల్పించాలని ఆదేశించారు. సర్వే పూర్తి అయ్యే వరకు గ్రామ పంచాయతీ కార్యదర్శులకు ఎలాంటి సెలవులు మంజూరు చేయవద్దని, ముఖ్యంగా అత్యవసరమై అనారోగ్యం పాలైనప్పుడు మాత్రమే ముందస్తు అనుమతితో సెలవులు మంజూరు చేయాలని చెప్పారు. అదనపు collector J Srinivas, Miryalaguda sub collector Narayana Amit, Devarakonda R D O Ramanareddy, Chandur R D O Sridevi, గృహ నిర్మాణ పీడీ రాజ్ కుమార్ తదితరులు ఈ టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారు.